భారత వైమానిక దళం Indian Air Force I A F Group C recruitment రెండు వేల ఇరవై ఐదుకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నియామక ప్రక్రియ కింద నూట యాభై మూడు పోస్టులు భర్తీ చేయనుంది. మొత్తం పోస్టుల్లో యాభై మూడు పోస్టులు ఎంటీఎస్కి చెందినవి. ఇందులో lower division clerk L D C, Hindi typist, cook, carpenter, painter ఇతర పోస్టులు ఉన్నాయి. జనరల్ కేటగిరీ, ఇతర వెనకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఆర్థికంగా బలహీన వర్గాలకు కూడా పోస్టులు రిజర్వ్ చేయబడ్డాయి. ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు ఉండాల్సిన అర్హతలు, ఎంపిక ప్రక్రియ గురించి మనం ఇక్కడ తెలుసుకోవాలి. అర్హత ప్రమాణాలు: ఎల్డీసీ స్టోర్ కీపర్ పోస్టులకి అభ్యర్థి పన్నెండవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. Mechanical transport driver, cook, painter, carpenter, housekeeping మొదలైన పోస్టులకి పదవ తరగతి ఉత్తీర్ణత లేదా సంబంధిత ట్రేడ్లో ఐటీఐ డిగ్రీ కూడా ఉండాలి. దరఖాస్తుడి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పాతిక సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకి గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. రాత పరీక్ష, నైపుణ్య పరీక్ష, డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ మొదలైన వాటి ద్వారా అభ్యర్థుల్ని ఉద్యోగాలకు ఎంపిక చేస్తారు. ముందుగా రాత పరీక్ష నిర్వహిస్తారు. పరీక్షల షెడ్యూల్ తర్వాత విడుదల చేయబడుతుంది. పరీక్షలో మెరిట్ సాధించిన దరఖాస్తుదారులందరికీ అడ్మిట్ కార్డు జారీ చేస్తారు. అభ్యర్థులు ఎయిర్ ఫోర్స్ అధికారిక వెబ్సైట్ నుంచి ఫామ్ డౌన్లోడ్ చేసుకుని సమీపంలోని ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో పోస్ట్ చేయొచ్చు. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? గ్రూప్ సి పోస్టులకి దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్న దరఖాస్తు ఫామ్ని నింపి ఆ మీద అందించినటువంటి చిరునామాలో పోస్ట్ చేయాలి. పోస్ట్కి దరఖాస్తు చేసుకోవడానికి ప్రాసెస్ చెప్తా వినండి. అధికారిక వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ ఇది: Indian Air Force dot N I C dot in, I N D I A N A I R F O R C Indian Force అని కొట్టి డాట్ కొట్టి ఎన్ఐసి డాట్ కొట్టి ఐఎన్ అని కొట్టండి. ఈ లింకులో మీకు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అడిగిన ఇన్ఫర్మేషన్ మొత్తం అందులో ఎంటర్ చేయండి. ఫామ్ని ఫిల్ చేసిన తర్వాత పది రూపాయల స్టాంప్ పేపర్ అంటించి మన చిరునామా రాసి ఆ కవర్లో ఉంచండి. ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనే అభ్యర్థులు వేరు వేరు దరఖాస్తులను, అంటే వేరు వేరు అప్లికేషన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అన్నీ కూడా మీరు దాంట్లో యాడ్ చేయాలి. అధికారిక నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టల్ చిరునామా ఉంటుంది. ఆ పోస్టల్ అడ్రస్కి దాన్ని పంపించండి. మరోపక్క హైదరాబాద్లోని Electronics Corporation of India Limited E C I L నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ జారీ అయింది. మొత్తం నలభై ఐదు టెక్నీషియన్ ఖాళీలు భర్తీ చేయబోతున్నారు. దీంట్లో అర్హులైన వారు ఆన్లైన్ దరఖాస్తు చేసుకుంటున్నారు, స్వీకరిస్తున్నారు. జూన్ ఐదో తేదీలోపు గడువు ముగుస్తుంది. ఈ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న వారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పై తేదీకి ఇరవై ఏళ్ళు నిండి ఉండాలి. రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి వయోపరిమితి విషయంలో సడలింపులు ఉంటాయి. Electronics mechanic, fitter, machinist, electrician, turner, Sheet metal, welder, carpenter, painter విభాగాలు ఈ పోస్టులు భర్తీ చేయనున్నట్టు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. పోస్టును బట్టి పదో తరగతి ఉత్తీర్ణతతో పాటు ఐటీఐ పాస్ అయి ఉండాలి. అంతేకాకుండా పనిచేసిన అనుభవం ఉండాలి. పూర్తి వివరాలు నోటిఫికేషన్లో చూడొచ్చు. ఎంపికైన వారికి నెలకి ఇరవై వేల వరకు జీతం ఇస్తారు. మొత్తం నలభై ఐదు పోస్టులు ఉంటే వీటిలో ఓపెన్ కేటగిరీలో ఇరవై ఉన్నాయి, ఓబీసీ పద్దెనిమిది, ఈడబ్ల్యూఎస్ కింద నాలుగు, ఎస్సీ కోటాలో రెండు, ఎస్టీ కోటాలో ఒకటి పోస్టులు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుల గడువు జూన్ ఐదో తేదీతో ముగుస్తుంది. ఈ పోస్టుల భర్తీ కోసం రా రాత పరీక్షతో పాటు ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఇలాంటి ఎలాంటి ఇంటర్వ్యూ ఉండదు. రాత పరీక్షకి ఎనభై శాతం, ట్రేడ్ టెస్ట్కి పదిహేను శాతం వెయిటేజ్ ఉంటుంది. మెరిట్ ఆధారంగా తుది జాబితాను వాళ్లే ప్రకటిస్తారు. రాత పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వారిని మాత్రమే ట్రేడ్ టెస్ట్కి వాళ్ళు పిలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. E C I L dot C O dot in అనే వెబ్సైట్కి వెళ్తే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.